మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం అపోస్తలుల కార్యములు 15వ అధ్యాయం ధ్యానించుకుందామండి. ఇక్కడ యెరూషలేంలో మహాసభ జరుగుతుంది. కౌన్సిల్ ఎట్ జెరూసలేం, క్రీస్తు శకం 50 అన్నమాట. చాలా ముఖ్యమైనదండి. ఇప్పుడు మనకి రోమ్లో పాపుగారి ఆధ్వర్యంలో వాటికన్ మహాసభలు జరుగుతాయి కదండి. వాటికన్ 1, 2 అప్పుడు వాళ్ళు డెసిషన్స్ తీసుకుంటారు, చర్చి ఎలా ఉండాలి, ఎలా నడిపించాలని. అయితే మొదటి వాటికన్ మహాసభ అనొచ్చండి. ఎప్పుడు జరుగుతుందంటే క్రీస్తు శకం 50లో. ఎవరి ఆధ్వర్యంలో అంటే మొదటి పాపు గారు మరి పేతురు గారు అనమాట. ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. పేతురుతో పాటు అపోస్తులు ఉంటారండి అక్కడ. ఆ సమయంలో మరి చిన్న యాకోబు, పెద్ద యాకోబు 12వ అధ్యాయంలో చంపబడ్డాడు కదా. చిన్న యాకోబుని పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారము అపోస్తలు అక్కడ ఉన్నటువంటి క్రీస్తు సంఘం, యెరూషలేంలో ఉన్న క్రీస్తు సంఘము చిన్న యాకోబుని బిషప్గా వాళ్ళు ఎన్నుకుంటారండి.
సో ఆయన జెరూసలేం క్రీస్తు సంఘానికి చిన్న యాకోబు గారు బిషప్గా ఉంటారు. మరి పేతురు చూడండి, ఆయన పెద్దగా ఉంటారనమాట. అయితే ఇప్పుడు ఏం జరిగింది, ఎందుకు ఈ మొదటి మీటింగ్ జరిగింది అంటే, ఒక ఫస్ట్ టైము ఒక ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ వస్తుంది అనమాట సంఘంలో. సంఘం లోపలనే ఒక వాదన, చర్చ చాలా స్ట్రాంగ్గా అనమాట. ఇప్పుడు నేను మీకు మ్యాప్ ద్వారా చూపిస్తాను అండి. యెరూషలేంలో క్రీస్తు సంఘం, ఇది అపోస్తులు యూదులు అనమాట. ఆ తర్వాత కొంచెం పైకి వస్తే అది సిరియాలోని యాంటియోకియాలో క్రీస్తు సంఘం. ఇక్కడ మరి గ్రీక్ క్రైస్తవులు ఉంటారు, ఇక్కడేమో యూదా క్రైస్తవులు. ఇక్కడ పేతురు అపోస్తులు ఉన్నారు, ఇక్కడ పౌలు బర్నబాలు ఉన్నారనమాట. అయితే ఇక్కడ నుంచి కొంతమంది వీళ్ళకి తెలియకుండా, అపోస్తులకి పేతురు మరి చిన్న యాకోబు వీళ్ళకి తెలియకుండా కొంతమంది ఈ యూద క్రైస్తవులు ఇక్కడ నుంచి యాంటియోకియాకి వెళ్ళి అక్కడ గ్రీకు క్రైస్తవులతో వాదన పెట్టుకుంటారనమాట. ఏంటంటే, మోషే చట్ట ప్రకారం మీరు సున్నతి పొందాలి, లేకపోతే మీకు రక్షణ లేదు, సున్నతి పొందాల్సిందే అని వాదన పెట్టుకుంటారు. అప్పుడు ఆ సంఘంలో మరి అధికారులుగా ఉన్నారు పౌలు, తర్వాత బర్నబా. సో వీళ్ళు అంటారు, అవసరం లేదు, యేసుక్రీస్తు నందలి విశ్వాసం మనల్ని రక్షిస్తుంది, కానీ ఈ సున్నతి మనం క్రియల ద్వారా కాదు, మన క్రియల మీద రక్షణ ఆధారపడి లేదు, యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా రక్షణ అని. ఇంకా వీళ్ళు వాదన పెట్టుకొని అక్కడ క్రీస్తు సంఘం, గ్రీక్ క్రీస్తు సంఘం డిస్టర్బ్ అయిపోతుందండి, యాంటియోకియా అన్నమాట. ఇంకా అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, క్రీస్తు సంఘంలో ఉన్న పెద్దలు ఉన్నారు కదా, 5గురు ప్రవక్తలు ఉన్నారు, మరి పౌలు బర్నబాలతో పాటు ఇంకో ముగ్గురు కూడా. సో వాళ్ళు అనుకుంటారు, అలా కాదు, ఇక్కడ యెరూషలేంకి వచ్చేసి మరి పేతురు గారు పెద్ద కదా, ఆ తర్వాత యాకోబ్ బిషప్గా ఉన్నారు, సో ఇక్కడ ఉన్నటువంటి క్రీస్తు సంఘం దగ్గర వచ్చి వీళ్ళేమంటారో కనుక్కుందామని చెప్పి అక్కడి నుంచి ఈ యాంటియోకియాలో ఉన్నటువంటి క్రీస్తు సంఘం అన్యులు అంటారనమాట, గ్రీక్ క్రైస్తవులు, వీళ్ళిద్దరిని పౌలుని బర్నబాని ఇక్కడ పంపిస్తారండి. ఇప్పుడు నేను మీకు మ్యాప్ ద్వారా చూపిస్తాను. ఈ రెండు ఎక్కడున్నాయో మీకు తెలియాలన్నమాట. యెరూషలేం క్రీస్తు సంఘం, యూదా క్రైస్తవులు, జూయిష్ క్రిస్టియన్స్ అంటారు. యాంటియోకియాలో ఉన్నది గ్రీక్ క్రైస్తవులు అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది సిరియాలోని యాంటియోకియా, గ్రీక్ క్రైస్తవుల సంఘం ఇక్కడ ఉంటుంది. పౌలు బర్నబాలు ఈ సంఘానికి పెద్దగా ఉంటారు. ఇంకొక ముగ్గురు కూడా, 5గురు ప్రవక్తలు ఉంటారండి. అపోస్తుల కార్యాలు 13లో ఉంటుందన్నమాట.
అయితే ఇక్కడ చూడండి, యెరూషలేం, ఇక్కడ క్రైస్తవ సంఘం, యూద క్రైస్తవులు ఉంటారు, అపోస్తులు పేతురు, యాకోబు పెద్దలుగా ఉంటారు. ఇక్కడ నుంచి కొంతమంది ఇక్కడ వచ్చేసి మీరు కూడా సున్నతి పొందాలి అని వీళ్ళని డిస్టర్బ్ చేస్తారు, లేకపోతే మీకు రక్షణ లేదని. అప్పుడు ఇంకా పౌలు బర్నబాలు యెరూషలేంకి వస్తారు. ఇక్కడ మహాసభ జరుగుతుంది. ఆ మహాసభలో వాళ్ళు మరి కొన్ని నిర్ణయాలు చేస్తారు కదా. ఇక్కడ చూడండి, ఇది సిరియాలోని యాంటియోకియా, గ్రీక్ క్రైస్తవుల సంఘం ఇక్కడ ఉంటుంది. పౌలు బర్నబాలు ఈ సంఘానికి పెద్దగా ఉంటారు. ఇంకొక ముగ్గురు కూడా, 5 ప్రవక్తలు ఉంటారండి. అపోస్తుల కార్యాలు 13లో ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చూడండి, యెరూషలేం, ఇక్కడ క్రైస్తవ సంఘం, యూద క్రైస్తవులు ఉంటారు, అపోస్తులు పేతురు, యాకోబు పెద్దలుగా ఉంటారు. ఇక్కడ నుంచి కొంతమంది ఇక్కడ వచ్చేసి మీరు కూడా సున్నతి పొందాలి అని వీళ్ళని డిస్టర్బ్ చేస్తారు, లేకపోతే మీకు రక్షణ లేదని. అప్పుడు ఇంకా పౌలు బర్నబాలు యెరూషలేంకి వస్తారు. ఇక్కడ మహాసభ జరుగుతుంది. ఆ మహాసభలో వాళ్ళు మరి కొన్ని నిర్ణయాలు చేస్తారు కదా. ఆ నిర్ణయాల ప్రకారం వాళ్ళు ఒక లేఖను రాస్తారు. ఆ లేఖను యూదాసు శిలాసులతో పంపిస్తారు. పౌలు బర్నబాలు కూడా ఇక్కడికి వస్తారు. అప్పుడు ఈ క్రీస్తు సంఘాన్ని సమావేశపరిచి యూదాసు శిలాసు వీళ్ళకి ఆ లేఖలో నిర్ణయాలు చెప్తారు. మీకు సున్నతి అవసరం లేదు, కానీ 4 నియమాలు మీరు పాటించాలని చెప్పారని. అప్పుడు సిరియాలోని యాంటియోకియా సంఘం అంటే గ్రీకు క్రైస్తవ సంఘం, అన్యులు అనమాట, చాలా సంతోషించి దేవునికి వందనాలు చెప్తారు. ఇప్పుడు చూశారు కదా మ్యాప్ ద్వారా. ఈ రెండు మీరు మనసులో పెట్టుకోండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇక్కడ నుంచి కూడా మ్యాప్ లేకుండా మీకు బైబిల్ అర్థం కాదు. ఈ పౌలు సువార్త ప్రయాణాలంటే మ్యాప్ దగ్గర పెట్టుకోండి, ఆ మ్యాప్ చూసుకుంటూ మీరు చదువుకోండి, అర్థమవుతుంది అనమాట. దేవుని విషయాల్లో మీరు శ్రద్ధ కలిగి ఉండండి. ఈరోజు మనకి ఇట్లా ఈ గ్రంథం ఉంది అని అంటే అది రాయడం వల్లనే కదండి. మీరు హబక్కూకు 2:2, 2వ అధ్యాయం 2వ వచనంలో అక్కడ దేవుడు ఆయనతో మాట్లాడుతున్నారు. నేను నీకు చెప్పిన సంగతులన్నీ కూడా వ్రాత పరికరముల మీద వ్రాయండి, మీరు రాయండి, అప్పుడే మీ హృదయంలో పరిశుద్ధాత్మదేవుడు రాస్తాడనమాట. అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయం అనగానే ఏం గుర్తు రావాలంటే ఫస్ట్ వాటికన్ అనమాట. ఎక్కడ జరిగిందంటే యెరూషలేంలో జరిగింది. ఏ విషయంలో జరిగిందంటే అక్కడ చర్చిలో ఫస్ట్ టైం ఒక ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ వచ్చింది.
అన్య క్రైస్తవులు కూడా సున్నతి పొందాలి అని. పౌలు అంటాడు, అవసరం లేదంటాడు అనమాట. అందువల్ల పౌలు బర్నబాలు యాంటియోకియా నుంచి యెరూషలేంకి వస్తారు. అక్కడ యెరూషలేంలో మహాసభ జరుగుతుందన్నమాట. మొదటి మహాసభ. క్రైస్తవ సంఘం ఎలా పుట్టింది యెరూషలేంలో, తర్వాత ఎలా వ్యాపించింది, మొదటి మహాసభ జరిగింది, దేని కొరకు జరిగింది, ఏ విషయంలో. అప్పుడు వీళ్ళు వెళ్ళినప్పుడు పౌలు బర్నబాలు అక్కడికి వెళ్తారు కదండి, చాలా వాళ్ళు స్వాగతం ఇస్తారనమాట. పేతురు, తర్వాత యాకోబు, తర్వాత క్రీస్తు సంఘము వాళ్ళని ప్రేమగా ఆహ్వానించిందంట. ఒక క్రైస్తవులు ఇంకో చోటకి వెళ్ళినప్పుడు చాలా ప్రేమగా ఆహ్వానిస్తారు. మీరు అందుకే అపోస్తుల కార్యాలు చదవాలండి. ఇప్పుడు కూడా అపోస్తుల కార్యాలంటే పరిశుద్ధాత్మదేవుని కార్యాలు. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు, మీరు పరిశుద్ధాత్మని పొందుతున్నారు. ముత్తంగిలో వడకం జరుగుతుంది, వాళ్ళు పొందుతున్నారు. పోటాలో వడకం, మీ ఇంట్లో ప్రార్థన జరుగుతుంది, మీరు పొందుతారు. యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు ప్రతిరోజు పెంతెకోస్తండి. అలా క్రీస్తు సంఘం అలా వ్యాపిస్తూ ఉంటుందన్నమాట. వాక్యం ప్రకటించబడుతూ ఉంది. అయితే ఎలా పుట్టింది క్రీస్తు సంఘం మనకు తెలియాలి కదా. మరి యూద మతం ఎలా పుట్టింది అని అంటే అబ్రహాం ద్వారా. ఆదికాండం 12 నుంచి మీరు చూస్తే కదా, 17 అధ్యాయంలో దేవుడు అబ్రహాంతో చెప్తారు. ఆదికాండంలో సున్నతి చేసుకోవాలి, పుట్టిన 7వ రోజున ప్రతి మగపిల్లవాడు నేను నీతో వాగ్దానం చేస్తున్నానని అబ్రహాం పేరు మారుస్తాడనమాట. సారాయి, సారా రాజకుమారి, అబ్రహాము అంటే అనేక జాతులకు తండ్రి, నువ్వు నా ఎదుట పరిశుద్ధంగా ఉండని. అప్పుడు వాళ్ళిద్దరికీ మధ్యలో 15 అధ్యాయంలో ఆది కాండంలో వాళ్ళిద్దరికి మధ్యలో ఒక ఒప్పందం జరుగుతుందన్నమాట. ఆ ఒప్పందానికి గుర్తుగా సున్నతి చేసుకోమని చెప్తాడు. అందువల్ల అబ్రహాం పిల్లలు, ఇజ్రాయెల్ ప్రజలు, యూదులు సున్నతి చేసుకుంటారు 8వ రోజు అన్నమాట. మేము అబ్రహాం సంతతి అంటారు. అయితే వీళ్ళు యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత వాళ్ళు సున్నతి చేసుకుంటూ వీళ్ళని కూడా చేసుకోవాలి. అప్పుడు ఆ మహాసభలో ఆర్గ్యుమెంట్స్ అవుతాయండి. ముఖ్యంగా పరిసయ్యులు, ఆ యూదుల్లో పరిసయ్యులు క్రైస్తవులైన వాళ్ళు లేదు లేదు ఆ అన్య క్రైస్తవులు కూడా సున్నతి పొందాలి, లేకపోతే రక్షణ లేదు అని అంటారు. అంత ఆర్గ్యుమెంట్ అయిపోయిన తర్వాత, చర్చ తర్వాత ముందు పేతురు లేచి నిలబడతాడండి. నిలబడి మాట్లాడతాడనమాట. అక్కడ ఉన్నటువంటి ఆ యెరూషలేంలో ఉన్న క్రైస్తవ సంఘంతో మాట్లాడతారు. ఇదిగో మీకు సువార్తని బోధించినట్లే అన్యులకు కూడా దేవుడు నా ద్వారా సువార్తని ప్రకటింపజేశారు.
అపోస్తుల కార్యాలు 10లో కొర్నేలి ఇంట్లో ముందు అన్యులకి సువార్త బోధించింది పేతురే. పేతురు ద్వారానే ఇనాగ్రేషన్ జరుగుతుందన్నమాట. అప్పుడు మనకి పరిశుద్ధాత్మనిచ్చినట్లే దేవుడు వాళ్ళకు కూడా పరిశుద్ధాత్మనిచ్చారు. మన పాపాలని దేవుడు యేసుక్రీస్తు ద్వారా మన్నించినట్లే వాళ్ళ పాపాలని కూడా మన్నించారు. కనుక ఈ రక్షణ అనేది మన క్రియల మీద, మనం చేసుకున్నటువంటి సున్నతి మీద, లేకపోతే మనం చేసే ఉపవాస ప్రార్థనల మీద కాకుండా రక్షణ యేసుక్రీస్తు ద్వారానే మనకి లభిస్తుంది. పాప క్షమాపణ యేసుక్రీస్తు ద్వారానే అని పేతురు చెప్తారండి. పేతురు చెప్పి కూర్చున్న తర్వాత పౌలు బర్నబాలు చెప్తారు, మేము మొదటి సువార్త ప్రయాణంలో ఎలా వెళ్ళాము, ఎలా సువార్త బోధించాం, ఎలా అద్భుతాలు చేశారు దేవుడు మా ద్వారా అని చెప్తే క్రీస్తు సంఘం చాలా సంతోషించి దేవునికి వందనాలు చెప్తారు. ఆ తర్వాత మరి యెరూషలేం క్రీస్తు సంఘానికి బిషప్ గారు చిన్న యాకోబు ఆయన లేచి మాట్లాడతారు. పేతురు గారు వివరించారు కదా, మీరు విన్నారు, అన్యులకి కూడా కొర్నేలి ఇంట్లో దేవుడు పరిశుద్ధాత్మనిచ్చారు. అన్యులని మనల్ని ఒకేలాగా ప్రేమిస్తున్నాడు. ఆమోసు గ్రంథం 9:11-12 చెప్పబడినట్లుగా దేవుడు అన్యులకి కూడా పరిశుద్ధాత్మనిస్తున్నాడు. కనుక మీరు ఈ సున్నతి అనే భారము అన్య క్రైస్తవుల మీద పెట్టొద్దు దయచేసి. దానికి బదులుగా మనం ఈ 4 విషయాలు చెప్దాము, 4 నియమాలు చెప్దాం వాళ్ళకి, అన్య క్రైస్తవులకి అని. ఇదో విగ్రహములకు అర్పించబడుటచే అపరిశుద్ధమైన ఆహారాన్ని భుజించొద్దు అని చెప్దాం. ఒక ఆహారాన్ని విగ్రహాలకి అర్పించినప్పుడు అది అపరిశుద్ధమవుతుంది కనుక ఆహారం భుజించొద్దు, విగ్రహాలకి అర్పించబడినది. తర్వాత జారత్వానికి దూరంగా ఉండండి, పరిశుద్ధంగా ఉండమని చెప్దాం. సున్నతి వల్ల కాదు, పరిశుద్ధంగా వాళ్ళు ఉండాలి. చర్మాగ్రంలో కత్తిరించుకోవడం కాదు, పరిశుద్ధత ముఖ్యమైనది. ఆ తర్వాత గొంతు పిసికి చంపిన జంతువులను భుజించరాదు, వాని రక్తమును త్రాగరాదు అని చెప్దాం అని చెప్తే వాళ్ళందరూ సమ్మతిస్తారనమాట. ఆ క్రీస్తు సంఘం, యెరూషలేంలో ఉన్న క్రీస్తు సంఘం యాకోబు చేసిన ఈ ప్రపోజల్కి అక్కడ పేతురు, అపోస్తులు, క్రీస్తు సంఘం అంతా కూడా మీరు జాగ్రత్తగా చదివితే క్రీస్తు సంఘం అంతా అని రాయబడి ఉంటుందండి. అపోస్తులు పెద్దలతో పాటు సంఘం అంతా ఆమోదిస్తుందన్నమాట ఈ ప్రతిపాదనని. సో వాళ్ళప్పుడు ఒక లేఖ రాద్దామని యాంటియోకియాలో ఉన్న గ్రీక్ క్రైస్తవులకి వీళ్ళు ఒక లేఖ రాస్తారు. ఇక్కడ ఉన్నటువంటి క్రీస్తు సంఘము పెద్దలు అన్నమాట.
పేతురు, యాకోబు, క్రీస్తు సంఘం లేఖ రాస్తారనమాట. మీ దగ్గరికి వచ్చినటువంటి ఆ క్రైస్తవులు, యూద క్రైస్తవులు ఇక్కడి నుంచి మా దగ్గర నుంచి మీ దగ్గర వచ్చారు కదా, వాళ్ళు మాకు తెలియకుండా వచ్చారు, మా అనుమతి లేకుండా. కానీ ఇప్పుడు మేము రాస్తున్నాము ఏంటి అని అంటే, మీరు ఇలా సున్నతి అవసరం లేదు అని పరిశుద్ధాత్మకి మాకు కూడా తోచింది. ముందు పరిశుద్ధాత్మని రాస్తారు, చాలా జాగ్రత్తగా చదవండి ఆ లేఖ. పరిశుద్ధాత్మకి తోచిందంట అన్య క్రైస్తవులకు సున్నతి అవసరం లేదు, కనుక మీరు అలా సున్నతి చేసుకునే అవసరం లేదు, కానీ ఈ నాలుగు మీరు పాటించండి, ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా అని. మరి పరిశుద్ధాత్మచే అభిషేకించబడిన ఇద్దరు ప్రవక్తల్ని పౌలు బర్నబాలతో పాటు మీ దగ్గరికి పంపిస్తున్నాం. వాళ్ళిద్దరు ఎవరంటే యూదాసు, శిలాసు అండి. ఆ లేఖను పంపించిన తర్వాత గ్రీక్ క్రైస్తవ సంఘాన్ని అక్కడ యాంటియోకియాలో సమావేశపరిచి పౌలు బర్నబాలతో పాటు వచ్చిన ఇద్దరు, మరి యూదాసు, శిలాసు, వీళ్ళిద్దరు ప్రవక్తలు అనమాట. సో వాళ్ళిద్దరూ ఈ లేఖను చదువుతారనమాట. చదివి వాళ్ళకి వినిపిస్తారు, ఏమి అవసరం లేదు ఈ సున్నతి అనేది, కానీ నాలుగు పాటించండి అంటే వాళ్ళు దేవునికి వందనాలు చెప్తారు. అమ్మయ్య ఇప్పుడు శాంతి వచ్చిందనమాట, సున్నతి అవసరం లేదు అని. అప్పుడు ఈ ఇద్దరిలో ఒకరు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారండి యూదాసు. కానీ శిలాస్ మాత్రం పౌలుతోనే ఉంటాడనమాట. పౌలు బర్నబాలతోటి శిలాస్ ఉండిపోతాడు. అప్పుడు ఇంకా అక్కడ సంఘం పెరుగుతూ ఉంటుంది. మళ్ళా పౌలుకి ప్రేరణ అనమాట, రెండో సువార్త ప్రయాణం చేయాలి గ్రీకు దేశాలకి అనమాట, క్రీస్తు శకం 50లోనే. అప్పుడు బర్నబా కూడా తయారవుతాడు. అప్పుడు బర్నబా ఏం చేస్తాడంటే, మార్కు కూడా బర్నబాతో ఉంటాడు, వాళ్ళ అక్క కొడుకు అనమాట. మార్కును కూడా రెడీ చేస్తుంటే పౌలు అంటాడు, మార్కు మనతో రావద్దు అంటాడనమాట. మొదటిసారి అలా సువార్త ప్రయాణం మధ్యలోనే మనల్ని విడిచిపెట్టేసి వెనక్కి వచ్చేసాడు కదా. చర్చిలో మరి దైవ సేవ చేసే వాళ్ళకి క్రమశిక్షణ అవసరము, అలా మధ్యలో వచ్చేసాడు కాబట్టి మనం తీసుకెళ్ళొద్దని. బర్నబా అంటాడు, పోనీలే చిన్న పిల్లవాడు, యవనస్తుడు, ఆ తల్లి మీద దిగులు పెట్టుకొని వచ్చాడేమో, ఈసారి మళ్ళీ మెల్లగా నేర్చుకుంటారు చిన్నపిల్లలు కదా, ఇంకొక అవకాశం ఇద్దాము అని. లేదంటే లేదంటాడండి. ఎంత అనుంటాడో వాళ్ళిద్దరి మధ్యలో. ఇద్దరు పెద్దవాళ్ళుగా ఉన్నారు కదా సిరియాలోని యాంటియోకియా సంఘంలో, వాళ్ళిద్దరి మధ్యలో ఎంత ఆర్గ్యుమెంట్ అవుతుందంటే, ఇంకా నీవు మార్కుని తీసుకొని రావాలంటే నువ్వు కూడా నాతో రావాల్సిన అవసరం లేదు, మార్కు రావడానికి వీల్లేదు అని చాలా ఎమోషనల్గా మాట్లాడి ఉంటాడు పౌలు. ఇంకా వాళ్ళిద్దరు విడిపోతారండి. సరే అంటాడు బర్నబా, అంటాడు అలా అయితే సరే అని వాళ్ళిద్దరు విడిపోతారు. అప్పుడు ఆ సంఘంలో వాళ్ళు ఎలా ఫీల్ అయి ఉంటారో కదా. ఎందుకంటే బర్నబా మీరు తలంచుకుంటే అపోస్తులకి ఆయన గాడ్ ఫాదర్గా ఉంటాడు. ఆ తర్వాత సౌలు మారిన తర్వాత సౌలు అపోస్తులను కలుసుకోవాలంటే వాళ్ళు అవకాశం ఇవ్వరు. కానీ బర్నబానే తనంతట తానుగా వెళ్ళి సౌల్ని తీసుకొచ్చి అపోస్తులకి పరిచయం చేస్తాడు. అప్పుడు అపోస్తులు ఆయనని అంగీకరిస్తారనమాట. ఆ తర్వాత యాంటియోకియాలో కూడా విశ్వాసులు వెళ్ళి బోధిస్తారు అక్కడ, ఇక్కడి నుంచి విశ్వాసులు యెరూషలేం నుంచి. అప్పుడు అక్కడ సంఘం పుడుతుంది. అప్పుడు కూడా బర్నబానే ఈ పెద్దలు పంపిస్తారు, పేతురు వాళ్ళు అనమాట. బర్నబా అక్కడ క్రైస్తవ సంఘాన్ని చూసి ఆయన సువార్త బోధిస్తాడు. ఎందుకంటే ఈయన కూడా ప్రవక్త, బర్నబా కూడా సువార్తని బోధిస్తూ ఆ క్రీస్తు సంఘాన్ని ఆయననే బలపరిచి మరి పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల వెతుక్కుంటూ వెళ్తాడు. పౌలు వాళ్ళ ఊరు తార్స్ అన్నమాట. వెతుక్కుంటూ వెళ్ళి ఆ పౌల్ని తీసుకొని ఈ సంఘానికి వస్తాడు. అప్పుడు ఇద్దరూ కలిసి బోధించడం ప్రారంభిస్తారనమాట. సౌలు బర్నబా మొదటి సువార్త ప్రయాణం వరకు బర్నబా పేరే బైబిల్లో ముందు ఉంటుందండి. ఆ బర్నబాతో పాటు సౌలు బోధిస్తూ ఉన్నాడనమాట. అలా అక్కడ క్రైస్తవ సంఘం చాలా బలపరచబడుతుంది. ఈ సౌలు బర్నబాలతో పాటు ఇంకో ముగ్గురు ప్రవక్తలు కూడా ఉన్నారు. ఈ ఐదుగురు ప్రవక్తలు ఈ సంఘాన్ని నడిపిస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ మార్కు కొరకు వీళ్ళిద్దరూ విడిపోతారనమాట. నీకు మార్కు కావాలనుకుంటే మరి నాతో వచ్చే అవసరం లేదు అని చాలా హర్ట్ అయి ఉంటాడు బర్నబా. సరే అని చెప్తాడనమాట. ఇంకా సౌలు చూడండి, శిలాసు వచ్చాడు కదా ఇందాక, ఆ యెరూషలేం సంఘం వారి పంపబడిన శిలాసును తీసుకొని ఈసారి లూకాను తీసుకొని పౌలు బయలుదేరుతాడు. సో ఈసారి పౌలు రెండో సువార్త ప్రయాణంలో మరి ఆయనతో పాటు శిలాసు, తర్వాత లూకా ఉంటాడు. మరి మధ్యలో లిస్త్రాలో తిమోతిని కూడా తీసుకొని వెళ్తారు. ఇప్పుడు ఈ బర్నబా ఉన్నాడు కదా, మార్కును వద్దన్నారు. వీళ్ళు కూడా సువార్త సేవకు వెళ్తారండి. సైప్రస్ బర్నబా వాళ్ళ ఊరు అనమాట. అక్కడ వెళ్ళి వీళ్ళు సువార్త బోధిస్తారు. ఈ విధంగా ఈ ఇద్దరు పౌలు బర్నబాలు విడిపోతారనమాట. కానీ తరువాత తర్వాత మీరు చూస్తే కొలోసీలకు లేఖ రాస్తాడనమాట పౌలు. రోమ్ చెరసాల్లో రాసినప్పుడు కొలోసి 4:10లో ఇదిగో బర్నబాకి దగ్గర బంధువైన మార్కు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు అని చెప్పి రాస్తాడు. ఇంకా తిమోతికి రాసిన లేఖలో, రెండో లేఖలో ఆయన రెండో మారు చెరసాల్లో ఉండి తిమోతి నువ్వు వచ్చేటప్పుడు మార్కుని తీసుకొని రా అని చెప్తాడు. ఏం జరుగుతుందంటే పౌలు వద్దంటాడు కదా, మార్కు రావడానికి వీలేదు, నాకు వద్దు వద్దు అంటాడు కదా. అప్పుడు ఈయన మరి పేతురుతో పాటు రోమ్కి వెళ్తాడండి. పేతురు సువార్త బోధిస్తున్నప్పుడు మార్కు ట్రాన్స్లేషన్ చేసి పేతురు బోధించిందే రాస్తాడు. అదే మార్కు సువార్త అన్నమాట. పౌలు వద్దని రిజెక్ట్ చేశాడు మార్కుని. మళ్ళా పేతురు ఆయనని మంచి దైవజనునిగా తయారు చేసి మార్కు సువార్త ముందుగా రాయబడుతుంది. ఆయన మంచిగా అయిపోయిన తర్వాత మళ్ళా నాకు కావాలంటాడు అనమాట. అది పౌలు. ఏది ఏమైనా మరి పరిశుద్ధాత్మ దేవుడు మాత్రం బలంగా వీళ్ళందరినీ వాడుకుంటాడండి. ఈ 15వ అధ్యాయంలో ముఖ్యమైన అంశాలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి దయచేసి రాసుకోనండి. అపోస్తుల కార్యములు 12వ భాగం 15వ అధ్యాయం. క్రీస్తు శకం 50లో యెరూషలేంలో మహాసభ. దీన్ని గలతీ 2:1-10 వరకు కూడా పౌలు రాస్తాడు. The council at Jerusalem in 50 AD. మోషే చట్ట ప్రకారం సున్నతి పొందిననే తప్ప మీకు రక్షణ లేదు అంటారు కొంతమంది యూద క్రైస్తవులు. గలతీ 6:15లో కూడా పౌలు రాస్తాడండి, ఒకరు సున్నతి పొందినా లేదా అనున్నది ముఖ్యమైనది కాదు, నూతన సృష్టి అయ్యాడా లేదా, హృదయంలో మార్పు వచ్చిందా లేదా. యేసు ప్రభు కూడా మార్కు 1:15లో చెప్తారండి, హృదయ పరివర్తన చెందండి, హృదయంలో మార్పు రావాలి, సున్నతి శరీరంలో కాదు హృదయంలో జరగాలి అంటారు. కృప ద్వారానే రక్షణ, క్రియల ద్వారా కాదు అని పేతురు చెప్తారండి. మన క్రియల మీద రక్షణ ఆధారపడి లేదు, యేసుక్రీస్తు యొక్క కృప ద్వారానే. ఎఫెసీ 2:8-9లో కూడా పౌలు ఆ విషయాన్ని చెప్తాడు. ఆ తర్వాత మహాసభ చేసిన 4 నియమాలండి. అపోస్తుల కార్యాలు 15లో 19-20 వచనాల్లో ఉంటుంది. విగ్రహములకు అర్పింపబడిన ఆహారమును భుజింపరాదు, జారత్వమునకు దూరముగా ఉండవలెను, గొంతు పిసికి చంపిన జంతువులను తినరాదు, వాని రక్తమును త్రాగరాదు.
అని నిర్ణయించిన తరువాత మహాసభ ఒక లేఖను రాసి దానిని యూదాసు శిలాసులతో యాంటియోకియాకు పంపుతారు. అక్కడ యాంటియోకియాలో క్రీస్తు సంఘానికి ఈ లేఖను వాళ్ళు చదివి వినిపించి వివరిస్తారు. అప్పుడు సంఘంలో ప్రశాంతత వస్తుందండి. ఆ తర్వాత యూదాసు తిరిగి వెళ్ళిపోతాడు యెరూషలేంకి, శిలాసు మాత్రము పౌలుతో ఉండిపోతాడనమాట. ఈ శిలాసే రెండో సువార్త ప్రయాణంలో పౌలుతో ఉంటాడు. ఆ తర్వాత పౌలు బర్నబాల మధ్యలో చాలా పెద్ద వాదన జరుగుతుందండి, ఆర్గ్యుమెంట్. ఆ ఫలితంగా పౌలు బర్నబాలు వేరైపోతారు. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. 15వ అధ్యాయంలో యెరూషలేంలో మహాసభ జరుగుతుంది. ఎందుకంటే క్రీస్తు సంఘంలో ఒక వాదన వస్తుంది ప్రభా, ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ వస్తుంది. సున్నతి పొందిననే తప్ప రక్షణ లేదు అని. కానీ క్రియల ద్వారా రక్షణ లభించదు, యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారానే రక్షణ లభిస్తుంది అని అక్కడ పేతురు ప్రసంగాన్ని చేస్తారు. మరి రక్షణ అనేది అందరికీ, కేవలం యూదుల కొరకు కాదు అని. అలాగే చిన్న యాకోబ్, ఆ యెరూషలేంలో బిషప్గా ఉన్న చిన్న యాకోబ్ గారు పరిశుద్ధాత్మ ప్రేరణచే 4 నియమాల్ని చేస్తారు. చర్మాగ్రమున సున్నతి పొందామా లేదా అనున్నది ముఖ్యం కాదు, కానీ హృదయంలో సున్నతి కావాలి. హృదయంలో నుంచి పాపం తొలగించుకోవాలి. కనుక విగ్రహములకు అర్పించబడిన ఆహారాన్ని భుజించకూడదు. అలాగే జారత్వానికి దూరంగా ఉండండి. గొంతు పిసికి చంపిన జంతువులను భుజింపరాదు, వాని యొక్క రక్తమును త్రాగరాదు అని. పరలోక తండ్రి, ఈ యొక్క జ్ఞానం మాకు కూడా దయచేయండి. మాకు రక్షణ యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా. యెషయా గ్రంథం 53:10 చెప్పినట్లుగా ఆయన మరణము పాప పరిహార బలి ఆయను. 2 కొరింథీ 5:21 కూడా యేసుక్రీస్తు నీతిమంతుడు, పాపరహితుడు, కానీ మనందరి పాపాల్ని పరలోక తండ్రి యేసుక్రీస్తు మీద వేసి ఆయనని పాపంగా చేశాడు, మనం నీతిమంతులుగా రూపుదిద్దడానికి. యేసు తన రక్తం ద్వారా మనల్ని కడిగి శుద్ధి చేసి మనకి నీతి వస్త్రాన్ని ఇచ్చాడు. యేసు రక్తం మనల్ని నీతిమంతులుగా చేస్తుంది అని రాయబడింది. కనుక మా క్రియల మీద కాకుండా రక్షణ యేసుక్రీస్తు ద్వారా అని మేము గ్రహించడానికి మాకు కూడా మీ జ్ఞానం దయచేయండి. మా క్రియల వల్ల, మేము చేసే ఏ క్రియ వల్ల మాకు రక్షణ లభించదు, కానీ యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారానే. కనుక మేమంతా కూడా యేసుక్రీస్తు కలువరి శిలువ చెంతకొచ్చి ఆయన రక్తంలో మా పాపాల్ని కడుక్కొని ప్రభా పాప క్షమాపణ పొంది రక్షణ పొందడానికి మాకు కృప దయచేయమని అడుగుతున్నాం. ఎలా సంఘం పుట్టింది యెరూషలేంలో ప్రభా, అది ఎలా వ్యాపించింది యాంటియోకియాకి, యూదయ, సమరియా, గలిలియా, మరి భూ దిగంతముల వరకు పౌలు సువార్త బోధన ద్వారా ఎలా సువార్త వ్యాపించింది మేము తెలుసుకుంటున్నాం తండ్రి. కనుక మేము కూడా పరిశుద్ధ ఆత్మని పొంది మీకు సాక్షులుగా జీవించడానికి, సువార్తని ప్రకటించడానికి కృప దయచేయండి. ఆచారాల మీద ఏ నమ్మకము పెట్టుకోకుండా సహాయం చేయండి. సిలువలో యేసు ప్రభు ఆచారాల్ని కొట్టేశాడని కొలొస్సీ 2:14లో రాయబడింది ప్రభా. నాయనా, ఈ లేఖనంలో ఎందలి మర్మాలని గ్రహించడానికి మాకు పరిశుద్ధ ఆత్మని దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ 15 అధ్యాయంలో మనం ఏం గ్రహించాలంటే, రక్షణ అనేది మన క్రియల వలన కాదు, కేవలం యేసుక్రీస్తు ద్వారానే, ఆయన శిలువ మరణం ద్వారా మనకి పాప క్షమాపణ, రక్షణ. అది ఇందులో మనం గ్రహించవలసిన ముఖ్యమైనది. ఆ 4 నియమాల్లో కూడా రెండవది జారత్వానికి దూరంగా ఉండండి. అంటే పాపానికి దూరంగా ఉండాలి. మన హృదయంలో జారత్వం అనే ఆ పిచాచిని మనం కట్ చేయాలి. శరీరంలో చర్మాగ్రాన్ని కత్తిరించుకోవడం కాదు, కానీ హృదయంలో ఉన్న పాపాన్ని కత్తిరించుకోవాలి అంటాడు. కొలొస్సీ 2:20లో సున్నతి శరీరంలో కాదు హృదయంలో చేసుకోవాలి. అందుకే గలతీ 6:15లో కూడా చెప్తారండి, ఎవరైనా సున్నతి పొందేనా లేదా అన్నది అనవసరం అంటాడు. కానీ అవసరమైంది ఏంటంటే అతడు నూతన సృష్టి, హృదయంలో మార్పు అన్నమాట. నూతన హృదయం, నూతన మనసు. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.